ధీరజ్ బ్యాంకుకు వచ్చి నాన్న అకౌంట్లో నుండి లక్ష రూపాయలు తీసేశాను కదా, మళ్ళీ అవి వేసేస్తే సరిపోతుంది, ఈలోగా తెలియలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంట్లో చాలా పెద్ద గొడవే జరిగేది, ఎలాగైనా సరే ఈరోజు ఈ లక్ష రూపాయలు నాన్న అకౌంట్లో వేసేస్తాను అని చెప్పేసి అయితే బ్యాంకుకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మేనేజర్కి ఫోన్ చేసి నా అకౌంట్లో నుండి మా అల్లుడు అకౌంట్లోకి ఒక లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేయగలరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మేనేజర్ అయితే అది ఎంత పని, చేయగలను, కానీ అదేంటి మీ అకౌంట్లో మీ ఫోన్లో నుండే మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు కదా, ఆ ఆఫర్ కూడా ఉంది కదా మీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే పెద్ద అమౌంట్ కదండి, నాకు అవేమీ తెలియదు, మీరే అదేదో చూసి మా అల్లుడి అకౌంట్కి వేసేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మేనేజర్ అయితే సరే మీరు చెప్పినట్లుగానే ఆ లక్ష రూపాయలు మీ అల్లుడి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ వాళ్ళ నాన్న అకౌంట్లోకి ఆ లక్ష రూపాయలు ఎలాగైనా సరే వేసేయాలి అని చెప్పి బ్యాంక్ లోపలికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బ్యాంక్లో ఉన్న ఆఫీసర్స్ అయితే క్లోజ్డ్ అని బోర్డు పెట్టేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడు ఈ అకౌంట్లోకి ఈ డబ్బులు పంపించేయరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం లేదు లేదు ఈ రోజుకైతే క్లోజ్ అయిపోయింది, మళ్ళీ మీరు రేపు రండి అప్పుడు వేస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం చాలా కంగారు పడిపోతూ సార్ సార్ ఈ రోజే ఎలాగైనా సరే అర్జెంటుగా ఇవి వేసేయండి సార్ అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం లేదు సార్ ఈ రోజు అంతా వచ్చినవే నేను కూర్చొని రెండు గంటలు అప్డేట్ అవుతాయి, అలాంటిది ఇప్పుడు మళ్ళీ మీది ఓపెన్ చేసి మళ్ళీ చెయ్యడం అంటే చాలా కష్టం, మీరు రేపు రండి మీది వేసేస్తాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే చాలా బాధపడుతూ బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో మేనేజర్ రామరాజుకు ఫోన్ చేసి మీరు అన్నట్లుగానే మీరు డబ్బులు వెయ్యమన్నారు కదా మీ అల్లుడికి వేసేసాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే చాలా thanks sir, ఇంత పెద్ద హెల్ప్ చేసినందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మేనేజర్ అయితే ఇందులో హెల్ప్ ఏముంది, నా డ్యూటీయే అది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు నా అకౌంట్లో ఇంకా బ్యాలెన్స్ ఎంత ఉందో చెప్పగలరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మేనేజర్ అయితే షూర్ అని చెప్పేసి అయితే కొంత అమౌంట్ని చెప్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటి ఇంకా ఉండాలి కదా అని చెప్పి అనుకుంటూ.